ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం అయితే బాగుంటది అంటారు ఏనవస బాగుంది ఎవరు జగనే జగనేనా ఆ ఎందుకని జగన్ అంటే ఏమో చెప్తున్నారు అంతా వాజేస్తున్నோம் మేము మీరు చెప్పండి ఇప్పుడు పింఛన్ డబ్బులు మన ఇంటి దగ్గరికి వస్తుంది కదా అది వాళ్ళు వాల వస్తాడ పంచాయతీకి పోవాల పోయి నాలుగు రోజులు గాల అదే కదా ఇంకా అంతే ఇంకేం లేదు ఇంకేం లేదు ఇంకా మనకు భయం ఇస్తున్నారు అది ఇప్పుడు యాభై ఏడు సంవత్సరానికి డబ్బులు రాలేదు ఈ సంవత్సరం వస్తుంది అన్నారు ఈ రోజు రావాలా నిన్న రాలేదని ఇచ్చినారు వాళ్ళు వాలంటీర్ తీసేసినారు అన్నారు పింఛన్ డబ్బులు వస్తుంది మీకు మీకు దానివల్ల రాదు అని చెప్పినారు జగన్ ప్రభుత్వంలో ఆడళ్ళకు న్యాయం జరుగుతుందా జరుగుతా ఉంది జరుగుతుంది అంటే ఈసారి ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేదంటే మారాలనుకుంటున్నారా

మరి టీడీపీ వస్తే నేను ఇస్తానని చెప్తున్నారు కదా అది జగన్ గారి ప్రభుత్వం యాభై ఐదు నెలల్లో బాగుంది ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే జగనే అనుకుంటారా జగనే రావాలి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నాను ఎందుకని జగన్మోహన్ రెడ్డి అంటే అమ్మఒడి అన్ని అన్ని బాగా వదిలాడు అన్ని బాగా ప్రజలకి బాగా సాయం చేస్తున్నాడు ప్రతి ఒక్కటి ఇంతకు ముందు పథకాలు ఏంటి పథకాలు అన్ని వస్తున్నాయి అట్లే జగన్మోహన్ రెడ్డి ముందు ప్రభుత్వంలో ఏం చేయలేదు అంటారా అంతకు ముందు ప్రభుత్వంలో ఏం వచ్చినా ఏం లేదు అప్పుడు పింఛిని తీసుకోవాలంటే మూడు నాలుగు రోజులు తిరగాల ఇప్పుడు ఏం లేదు ఓటో తారీఖు వస్తానే ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు ప్రతి ఒక్కటి అమ్మఒడి అని పథకాలని పిల్లలు చదివించేది ప్రతి ఒక్కటి పథకాలు అన్ని అనుకున్నాయి ఇప్పుడు ఏమైనా ఆధార్ కార్డు ఏమైనా వచ్చి వారం వారం మాకు ఇంటికాటి వచ్చి ఏమైనా ప్రాబ్లం ఉందా అని వాళ్ళే అడుగుతున్నారు ఇంతకుముందు అటు ఏం లేదు కదా మేమే తిరగాల ఇప్పుడు ప్రతి ఒక్కటి అనుకూలంగా పంట జరుగుతున్నాయా బాగా జరుగుతున్నాయనా బాగా జరుగుతున్నాయి ఈ ఆటో మీదేనా వస్తుందా వాహన మిత్ర అంటే పెట్టలేదా మీరు అప్లై సో రోడ్ సైడ్ వ్యాపారులకి డబ్బులు అందజేస్తున్నారు కదా జగన్ గారు అదైతే పెట్టలేదు అన్న మేము మీరు అప్లై చేయలేదు అది అప్లై చేయలేదు ఇల్లు అయితే శాంక్షన్ అయింది మాకు ఇల్లు కట్టుకున్నాము ఇల్లు వచ్చింది ఇంతకు ముందు అయితే ఇల్లు లేదు మాకు టీడీపీ లో కూడా అప్పుడు కూడా ఇల్లేదు చానా పది ఏళ్ళ ఇంకా రాపిస్తున్నాం ఇల్లేదు ఇల్లు వచ్చింది ఇల్లు కట్టుకున్నాము సొంత ఇంట్లో ఉన్నాము వ్యాపారం చేసుకుంటాము ఎన్ని సెంట్లు ఇచ్చారు ఒకటిన్నర సెంట్ ఇచ్చారు అంటే టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా ఒకటి సెంటు దాంట్లో ఏం కట్టుకుంటారని అట్లా విమర్శిస్తున్నారు పేదోళ్ళకి అదే సార్ అన్న దిండికి అవుతుంది కిచెన్ బెడ్రూమ్ హాల్ అంతకన్నా ఇంకేమన్నా ఇంతకు ముందు గుడిసెలు వేసుకుని గుడిసెలు ఉంటాడు మీ అట్లా ఇప్పుడు ఇది మేలు కదా ఒకటి నాలుగు సెంటు సొంతం భూమి ఇచ్చినాడు ఇల్లు కట్టుకునే సహాయం చేసినాడు సాల అదే మాకు మాకైతే అదే సార్ ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం చాలా సూపర్ ఉంది ఉందన్న బాగా అనిపించింది మారితే ఏమైనా కోరుతున్నారా లేదంటే మళ్ళీ ఇంకేం కొడతామన్నా ప్రతి ఒక్కటి అంత మాత్రం ఏసీఎం చేశారని ఇంత ఇంతకుముందు ఎవ్వరు చేయలేరు ఇన్ని ఏం లేని ఇంకా ఫస్ట్ ఇంత ముందు అంతా చేసిందంటే ఇవ్వనే మాకైతే ఇంకేం కొడతాం ఓకే ఓరే అయితే ఏం లేదని సార్ ఆంధ్రాలో ఎవరు సిఎం కావాలనుకుంటున్నారు జగనే కావాలనుకుంటున్నాం జగనే ఎందుకు జగన్ అంటే ఏమంటారు మాకు నెల నెల సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు మాకు ఇప్పుడైతే నాలుగు సార్లు ఇచ్చి ఉన్నాడు మాకేం ఇబ్బంది లేదు అయితే మేము కోరుకునేది ఏంటంటే మా ఆటోలు టీడీపీ ప్రభుత్వం అప్పుడు ఎక్కడ పడితే అక్కడ కేసులు రాసేవాళ్ళు అదొక బాధాకరమైన విషయం ఇప్పుడైతే మేము ఎక్కడైనా తిరగాల్సిన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా తిరగాలని ధైర్యంగా తిరుగుతున్నాం మాది సొంతూరు చేరాలా నెల్లూరు వచ్చి బతుకుతున్నాము అంటే ఆయనదయ్యే ఎందుకంటే మాకు దారిలో ఎక్కడైనా టీడీపీ ప్రభుత్వంలో కేసులు రాసేవాళ్ళు మేము ఎంత దూరం వచ్చేవాళ్ళం కాదు బతుకు తెరవి కోసం నెల్లూరు వచ్చి ఉన్నాము ఎక్కడైతే ఇబ్బంది లేదు మమ్మల్ని ఎవరూ ఆపట్లేదు సంక్షేమ పథకాలు అందుతున్నాయా అన్నీ బాగానే ఉన్నాయి మా అమ్మకి నలభై ఎనిమిది సంవత్సరాలు ఆమెకి పైసలు వస్తున్నాయి మాకేం ఇబ్బంది లేదు మీ ఉన్నారా నాకు పాప అన్న అయితే దానికి అప్లై చేస్తే మాకు మనీ అయితే రాలేదు అమ్మ కూడా వస్తుందా తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అలా అయితే మరి ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం అయితే మేము పక్క వైసీపీ జగనే వస్తాడన్నా మాకైతే ఆ పరిపాలన నచ్చింది అది దానిపై మిచ్చేం చెప్పలేము మార్పు ఏమి కోరట్లేదా మార్పు అంటే ఇలాగే ఉంటే బాగుండు ఎవరైనా కానీ ఇలాగే ఉంటే బాగుండు అంటే ఈసారి మళ్ళీ జగనే గారే కావాలంటారా లేదంటే ఇంకేదైనా ప్రభుత్వం రావాలంటారా జగనే కావాలన్నా జగనే కావాలి ఈసారి ఆంధ్రలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలనుకో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆయన చేసిన పథకాల వల్ల ఏం చేశారు పథకాలు ఏం చేసినవంటి అమ్మ ఒకటి శేష పథకాలన్నీ మీకు తెలియదే ఉందన్నా ఇప్పుడు మేనిఫెస్టో పెట్టి అని చేసి ఉండు ఇంకా కొన్ని చేయని కూడా చేసి ఉండు చెప్పని కూడక అందుకని రావాలనుకుంటున్నాం మన ఎస్సీ బీసీ మైనారిటీ కులాలకు బాగా మేలు చేసి అందువల్ల మేము రావాలని కోరుకుంటున్నాం మన నాకు మాకు రైతు భరోసా అమ్మఒడి అది ఈ మహిళలో అది నలభై ఐదు వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అవన్నీ మాకు వచ్చిండే మేము తిని తినున్నామన్నా అందువల్ల మాకు జగన్మోహన్ రెడ్డి రావాలని మేము కోరుకుంటున్నాం మాకు ఏమీ లేదన్నారు కనీసం నాకు నలభై రెండు ఏళ్ళు అయితే నేను పన్నెండు ఏళ్ళ నుంచి రాజకీయం నాకు ఇచ్చి అప్పటి నుంచి కూడా వాళ్ళది అనేది కొంచెం రూపాయి కూడా మాకు ఒక ఇల్లు ఇచ్చింది లేదు రూపాయి తిన్నది లేదు వాళ్ళ ప్రభుత్వంలో అందుకని మాకు ఇప్పుడు మేము మామూలుగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానించి మాకు మేము జరిగేది ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఇప్పుడు వైసీపీ ఇప్పుడు వైసీపీ అందరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం ఈసారి మళ్ళీ జగన్ గారే కావాలని కొను జగన్ గారే కావాలని కోరుకుంటున్నాం ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు ఎవరు కావాలని మా ఫ్యామిలీలో ఉండేదే ఆయనే వస్తారని మా నమ్మకం ఎవరు జగన్ జగన్ ఎందుకు జగన్ అంటే జగన్ అంటే ఏం లేదు అందరికీ చేస్తున్నారు మంచి పని పిల్లకాయలకి గుడ్డు పిల్లకాయలకి స్కూళ్ళకి అన్ని ఇంకా పథకాలు కూడా ఇస్తా అంటున్నారు ఆయన ఆయనే వస్తాడని మా నమ్మకం మంచి జరిగిందా మన జరిగింది మా పిల్లకాయలు వాళ్ళు స్కూల్కి గుడికి వస్తామండి మా అమ్మ కూడా వస్తుంది మన తిరిగి ఇస్తున్నారు పిల్లకాయలకి మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా పింఛర్ కావట్లే పెంచుకోలేదు నాకు వయసు ఇంకా రాలేదు కదా వస్తే ఈసారి ఏమో అభివృద్ధి జరుగుతుంది అంటారా పర్వాలేదు ఇప్పుడు పర్వాలేదా ఈసారి మరి ఎవరు రావాలనుకుంటున్నారు టోటల్గా పిల్లకాయలు వీళ్ళందరూ భాగం కాదు ఆయన వస్తే మంచిది ఆయన వస్తే మంచిది ఎవరు జగన్ జగన్ గారు వస్తే మంచిది అంటారు ఎందుకంటే మనకు లేకపోయినా పర్వాలేదు పెద్ద రేపు మాకు పోయేవాళ్ళం పిల్లకాయలు మంచి జరగదంటే ఆయన రావాలని కోరుకుంటాం కాళ్ళకి మంచి జరగాలంటే మళ్ళీ జగన్ రావాలనుకుంటాం మందేమందే పోతుండే దీంట్లో ఏతం మన బిల్కాయలు మన మనోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్